ఆనంది ఆదిత్యతో ఇలా అంటూ ఉంటుంది. ఆదిత్య గారు, మీరు బువ్వ తినకుండా పడుకుంటే నేను ఊరుకునేదే లేదు, ఉండండి మంచి కాంబినేషన్ తీసుకువచ్చాను కలిపి పెడతాను అని చెప్పి తనైతే తన చేతులతో స్వయంగా ఆ బువ్వను కలిపి ఆదిత్య చేతిలో పెడుతుంది. ఆదిత్య ఆ ముద్దలను అయితే నోట్లో వేసుకుంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ తింటూ ఉంటారు. అలా తింటూ ఉండగా ఆనంది అయితే ఏంది ఆదిత్య గారు ఎలా ఉంది, ఎట్లుంది, మంచిగుందా అని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య అయితే సూపర్గా ఉంది ఆనంది, నువ్వు కలిపి ఇచ్చావు కదా ఇంకా బాగుంది అని చెప్పి అంటాడు. అది విని ఆనంది అయితే చాలా సంతోషిస్తుంది. అలా వాళ్ళిద్దరూ కూడా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం తింటూ ఉంటారు. అది చూసి ఆనంది అయితే చాలా సంతోషిస్తుంది. ఆదిత్య గారు ఇలా ఎప్పటికి కూడా ఇలానే సరదాగా ఉంటేనే నాకు నచ్చుతుంది, ఆదిత్య గారు డల్గా ఉంటే అస్సలు చూడలేనని చెప్పి అనుకుంటుంది. అలా ఆదిత్య అయితే ఆనంది బువ్వ కలిపి పెడుతూ ఉంటే ఆదిత్య తింటూ ఉంటాడు. అది చూసి ఆనంది చాలా సంతోషిస్తుంది. ఈ పూటకి ఆదిత్య గారికి ఏదో ఒకటి చెప్పి తినిపించాను, తర్వాత సంగతి తర్వాత అని చెప్పి అనుకుంటుంది. ఇక ఆనంది బువ్వ కలిపి పెడుతుంటే ఆదిత్య అయితే తింటూ ఉంటాడు. అది చూసి ఆనంది చాలా సంతోషిస్తుంది. ఆదిత్య అలా తినడం చూసి ఈ పూటకి ఇది చాలు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.